అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? మంచిగా అందంగా సూటిగా సుత్తు లేకుండా చెప్దాం అనుకున్నా. నాలుగు రోజుల నుంచి అందంగా చెప్పలేకపోతున్నాను, సూటిగా చెప్పలేకపోతున్నాను, సుత్తి లేకుండా కూడా చెప్పలేకపోతున్నాను. సుత్తి ఎక్కువైపోయింది. అది అసలు మంచి మనుషులు నన్ను మీ గుండెల్లో పెట్టుకున్న వాళ్ళు ఒక్కళ్ళు కూడా నేనంటే ఇష్టం లేదు ఎవ అనరు. పెద్దమ్మ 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 అంటారు. మన పండగలు మనకి వస్తాయి కదా, పండగలు అవి వచ్చినప్పుడు కంద వండుకుంటాం కదా, కంద. ఈ కందమ్మ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కంద ఇది ఇంట్లో వండుకున్నాం కదా అని తెచ్చా. సగం వండా, ఒకటి ఒకటి వండి రెండోదేమో పక్కన పెట్టా, పిలకలు వచ్చేసింది. అసలు మనం ఇళ్ళలోకి వెళ్ళినప్పుడు గోపురం వేసుకున్నప్పుడు కంద పిలకలు తెచ్చుకుంటాం కొన్ని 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 దొరకనే దొరకవు సరిగ్గా అడిగినా కూడా. ఇది తెచ్చుకున్న కంద చూడమ్మా ఎలాగా వచ్చేస్తుంది, ఇలాగా కంద కనిపిస్తుందమ్మా, చక్కగా చూడండి చూడండి ఈ కంద ఎంత బాగుందో. ఇది కానీ మీరు నల్ల మట్టి అయినా ఎర్ర మట్టి అయినా పర్లా, ఏ మట్టిలో లేదంటే కుండీలోను మట్టి వేసుకుని అంత పెట్టుకున్నా కానీ ఈ చుట్టూరు పిలకలే. చూడండి ఏ రకంగా ఉన్నాయో చూడండి. ఇలా పిలకలు వచ్చేస్తుంది, మట్టిలో పెట్టేసుకుంటే పిలకలు వచ్చేస్తుంది. మన ఇంట్లో కంద కూడా దొరుకుద్ది, చాలా బాగుంటుంది అనమాట ఇది. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసి ఏం చేస్తున్నానంటే, మంచి మీరు నేను ఏది పెట్టినా కాదనుకోకుండా మీరు రాసేసుకోండి. నేను తలక పెడతా, తలకే నడు మీ కా కాలు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, ఏ నొప్పులు వచ్చినా ఆ నొప్పులకి పెట్టినా కానీ వెనక్కి తిరుక్కోకుండా మీరు చూసి రాసేసుకోండి. అది నేను చెప్తాను. ఇప్పుడు పెడుతున్నాను, ఏంతో పెడుతున్నాను ఒక్కొక్కటి మీరు చూస్తూ ఉండండి, ఓకేనా? పిల్లలు గోల అమ్మా. ఇవి చూడ చూడండి అమ్మా, ఇవి కొంచెం చూడండి. మామిడాకు మనం తోరణాలు కట్టుకుంటాము ఇంటికి, మామిడికాయలు తింటాం, మామిడాకులు. మీకు మామిడాకులు అందరికీ తెలుసులే, చిన్నపిల్లలకి తెలుసు, పెద్దవాళ్ళకి తెలుసు. ఈ మామిడాకులతోనే నేను తయారు చేస్తున్నాను. ఏమేమి వేస్తానో ఒకసారి చూడండి. ఎటువంటి నొప్పున్నే మతి మాయం చెయ్యాలంటుంటే ఇది కలవాలి. ఇది కలవాలంటే ఇప్పుడు నేను చేస్తున్నాను, మీరు చూడండి, ఓకేనా? ఇదిగోండమ్మా, ఇలా ఒక గిన్నె పెట్టుకొని గిన్నెతో నీళ్ళు తీసేసుకోండి. ఇదిగో నేను తీసుకున్నానుగా, ఇదిగోండమ్మా గిన్నె తీసుకొని నీళ్ళు పెట్టుకున్నాను కదా, ఆ నీళ్ళల్లోనూ ఈ ఆకులు వేసుకుందాం శుభ్రంగా. అంటే కొద్ది కడిగి ఉంచుకోవాలి ఫస్ట్, చూసారా? దాంట్లో కొద్ది పసుపు వేసుకోవాలమ్మా. పసుపు వేస్తున్నాను చూడండి.
గమ్మ ఒక గిన్నెలో నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టుకున్నాను, వెలిగించాను కూడా నేను. చూడండి, దాంట్లో ఒక చెంచా పసుపు వేసాను. బాగా మరగాలి. అవి అవి మరిగిన తర్వాత నేను చూపిస్తాను. ఇకమ్మా ఇనపకాయ తీసుకోవాలి. ఇలాంటి ఇనపకాయ తీసుకొని రెండు ఎల్లుల్లిపాయలు తీసుకొని ఇగో కచ్చపచ్చగా దంచితే చాలు. నేను దంచి ఇందులో వేస్తున్నాను. ఇగోమ్మా పసుపు వేసుకోండి కొద్దిగా. అమ్మా ఇది దీన్ని ఏమంటారంటే అవి అవిసె గింజలు ఏపినామన్నమాట. ఇవి ఏపినవి, పచ్చి కా పచ్చివైతే ఈ కలర్ ఉండదు అది. రెండు స్పూన్లమ్మా, రెండు స్పూన్లు వేసా. వామమ్మ, ఈ ఒక్క ఒట్టి వాముతోనే మన నూనెలో వేసుకొని మరగబెట్టుకొని కా ఎక్కడ రాసినా నొప్పి ఎక్కడుంటే అక్కడ నొప్పి పోద్ది. ఒక్క దీనికనే కాదు, ఒక్క నొప్పులకే పోద్ది అని కూడా కాదు. ఒకవేళ చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు ఆ కడుపులో నొప్పి అయినా ఏదైనా ఈ నీళ్ళు కాసిన కాబెట్టుకొని తాగొచ్చు. చాలా చెప్పాను మీకు నేను అన్నున్ను. మళ్ళీ కొత్తవి వచ్చినాయి కాబట్టి పుస్తకాలు అంటే ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఇవన్నీ తీసుకొస్తున్నాను మీకు నేను. మీరు వర్షం నన్ను చూస్తా ఖచ్చితంగా ఇవి చేసుకోవాలని మరీ మరీ కోరిక. వచ్చేది వర్షాకాలం కాబట్టి ఈ వాము కానీ మిరియాలు కానీ ఇవన్నీ ఇంట్లో పెట్టుకోండి కొంచెం. గండి ఒక పది గింజలు వేసాం. ఒక స్పూను వాము, పది గింజల మిరియాలు నేను ఇప్పుడు వేసా. దాల్చిన చెక్కమ్మ చూడండి ఎంత బాగుందో, ఎంత సువాసన వేస్తుందో. కొంచెం ఇలాంటివి తెచ్చుకున్నాం అనుకో పుర్రాయి పట్టవు, బాగుంటాయి ఇలాంటి కర్రలు అలాంటివి మంచివి తెచ్చుకుంటే. కాకపోతే తెచ్చేటప్పుడు ఒక్క రేటు ఎక్కువ, అంతకు తెప్పించి ఏం లేదు. ఇప్పుడు అది పొడి చేసుకుని పొడి వేస్తాను అనమాట. వా ఇది చాలు ఇచ్చారు, ఆ మాత్రం పొడి చాలు. ఇప్పుడు అంత చెక్కలు ఉన్నాయి ఎలా పొడి అవుద్ది అని మీరు అనుకోవచ్చు మీ మనసులో. ఆ చిన్న ముక్కలు కొడి ఇలా కొడితే పగిలిపోద్దాం ఊరికి. నేను అవి ఇలా ఇలా చేసేసి మిర్చిలు వేసిస్తే మిర్చిలో పౌడర్ అయిపోద్ది, ఒక్క సెకండ్లో పౌడర్. అగో మాది వేసాం రెండు ముక్కలు వేసినా మా పౌడర్ అయింది. ఆ పౌడర్ ఏం చేయాలా, మనకి ఎన్ని రోజులు అవసరమైతే అన్ని రోజులు వాడుకుంటాం దేనికో ఒక దానికి. ఇదిగోండమ్మా నువ్వులు అంటే నల్లగా ఉంటాయి కదా నువ్వులు, ఆ నువ్వులు నూనెది అనమాట. ఇది దేనికంటే నొప్పులకే. ఇవి తల్లకి గట్ట ఎక్కడ రాసుకోవడానికి కుదరదు, ఇది తెచ్చుకోరు. అలాగా నొప్పుల వరకే తెచ్చా అది. ఇది వేస్తాను ఎప్పుడు నేను. ఇదిగోండమ్మా మా ఆవాలు తెలుసు కదా మీకు, మన మామిడికాయ పచ్చళ్ళు వాటిలో ఆవ పొడి వేసుకుంటాం. ఆవాలు ఆవాల నూనె వేస్తున్నాను. ఆవ నూనె రెండు స్పూన్లు వేసుకోండి అమ్మ, చిన్న స్పూనే కానీ నిండా వేసేసుకోండి, రెండు స్పూన్లు పర్వాలా.
ఇప్పుడు వేసేదమ్మా నువ్వుల నూనె చూపించాను కదా మీకు అది. ఇప్పుడు ఇది మనం వేసుకున్నాం కదా అన్నీ కలిసి, ఇది ములిగిన దాకా వేసుకుంటే చాలు. నూనె కలుపుకోవాలమ్మా శుభ్రంగా. కలుపుకుంటే అన్నిట్లో కలుస్తుంది అనమాట. ఆముదము ఇప్పుడు వేస్తుంది ఆముదం అమ్మ. ఈ ఆముదం చాలా మంచిది చిన్నపిల్లలకి. అది వరకు మా ఊర్లో మా అమ్మ వంట అని తెచ్చి పట్టేదనమాట. వారానికి ఒకసారి, నెలకు ఒకసారి పిల్లలకి ఇచ్చేది. చిన్నపిల్లలకి పట్టేది, పెద్దోళ్ళకి గలాసులు వేసి ఇచ్చేది. శుభ్రంగా ఎంత బాగా కడుపులో ఏమి లేకుండా బయటికి వెళ్ళిపోయేది అనమాట. ఇప్పుడు అది ఎక్కడ ఉన్నది, ఎవరు పట్టించుకున్న వాళ్ళే లేరు. స్టవ్ వెలిగించుకోండి అమ్మా. ఇప్పుడు మా నీళ్ళు చూసావా ఎలా కిర్లు మరిగినాయో. ఇప్పుడు మనం స్టవ్ కట్టేద్దామమ్మా. చూడండి, ఇది మామూలు ఏ నూనెైనా ఇలా పొంగదు. నువ్వు నల్ల నువ్వులు నూనెైనా ఇలా ఇలాంటి నూనెలు, ఆవాల నూనె ఇలాంటివి అయితేనే సరే పొంగుతాయి అనమాట. మళ్ళీ కొబ్బరి నూనె వేసినా కూడా పొంగదు. చూడండి ఒకసారి మీరు ఎంత పవర్ఫుల్ ఇదైతే మాత్రం. అందుకనే ఒక సీసా తెచ్చుకుంటే ఒకటి అయిపోయింది, ఇప్పుడు రెండో సీసా మొదలెట్టాము. మనం దీని లోపల గింజలు వేసాం కదా అన్నీ, అవి చిట్టపట్ట చిట్టపట్ట అంటూ ఉంటాయి. అనేటప్పుడు మీరు ఆపేవాళ్ళు. ఇదిగోమ్మా ఇలాగ అయిపోయిన తర్వాత వడపోసి తీసుకోండి. ఇదిగోమ్మా వడపోసిన తర్వాత ఈ చెత్త వచ్చింది కదా, దీంతో మన పని లేదు, ఇది పడేయడమే బయట. ఈ నూనె చూడండి ఎంత బాగుందో ఒకసారి మీరు. ఎంత అన్నీ దిగినాయి ఆకులు, అన్నీ దిగిన తర్వాత ఇంత బాగుంటుంది అనమాట. అందుకే అంత చడాలు మన నొప్పులు తగ్గుతాయి. అర్థమైందా? ఇదిగోండమ్మా నీళ్ళ బకెట్ తెచ్చుకొని నీళ్ళు పెట్టుకోవాలా. ఆ నీళ్ళలోనూ మరి ఒక మనకి ఎన్ని నీళ్ళు అయితే పడతాయో అన్ని నీళ్ళు పడినట్టుగా మనకు బకెట్లో పోసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే, పోసి మాత్రం చల్ల నీళ్ళు తప్పేలతో పోసాను. ఇప్పుడు ఏ నీళ్ళు తెచ్చుకుంటున్నాను చూడండి ఒకసారి. అవి ఏడు నీళ్ళు అన్నమాట. అంటే బాగా కాగిపోయినాయి అన్నమాట. బట్ చల్లారిన దాకా ఉండాలి కదా, మనం బకెట్లో వేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంత అయితే గో మనం వేడి పడతామో అంతే వేసుకోవాలి. ఇప్పుడు కాలు పెట్టుకోండి అమ్మా. ఇదిగోమ్మా ఎంత వేడి సరిపోద్దో అంత పోసుకున్నాం కదా. అదే విధంగా మనం ఎంత సేపు ఉంచుకున్నా కూడా పర్వాలేదులే కానీ దానికి ఏం కాదు. కానీ ఏడున్నంత సేపే ఉంచేసుకోండి. తర్వాత ఊరికి ఎంత సేపు ఉంచుకుంటే ఏం సుఖం, కాలు తెల్లగా వస్తాయి ఒక రెండు నెలలు. ఇప్పుడు ఆ మామిడి ఆకులు ఉన్నాయి కదమ్మా, ఆ మామిడి ఆకులకి ఏం చేయాలంటే ఇప్పుడు మనం మనం ఇప్పుడు మరగబెట్టాం కదా నూనె, ఆ నూనె ఆకులకి కొద్దిగా అద్దాలన్నమాట. అద్దుతున్నాం, అద్దుకోవాలి మనం నూనె అద్దుకోవాలి. చూడండి ఒకసారి మీరు.
ఆకు పెట్టుకుంటున్నాను చూడండి ఒకసారి మామిడాకు. ఎందుకంటే దానికి నూనె వేడి ఉన్న నూనె కదా, ఆ నూనె దానికి రా అద్దామన్నమాట. ఆ నూనె అద్దిన తర్వాత మనం ఇలా పెట్టేసుకుంటే, ఇలాగ నొప్పులు ఎక్కడున్నాయి అక్కడ పెట్టేసుకుంటే ఎంత మీకు వేడి కావాలో అంత పెట్టుకున్న తర్వాత ఇదిగులా పెట్టాను చూసారా, ఒక్కసారి చూడండి. ఇప్పుడు ఇలాగా తాడు కట్టుకోవాలి. మీరు నైటీ చేసుకోవాలంటే కూడా తాడు కట్టుకోవచ్చు. ఇంకా నేను ఇప్పుడు చూపిస్తాను, అలా కూడా చేసుకోవచ్చు. మీకు రేపటి దాకా ఉంచుకోవాలనుకుంటే ఇదిగో ఇలా గుడ్డ కట్టుకోండి. ఇలా గుడ్డ కట్టుకుంటే రేపటి వరకు కూడా ఉంటుందమ్మా. ఇది మన పెనం ఉంటుంది కదా, మట్టల పెనము, ఏదైనా కొంచెం పాత అలాంటి ఉంటాయి కదా. ఇప్పుడు ఈ నూనె చల్లారి పెట్టుకోవడానికి చల్లారిపోయింది, మీరు రాసుకోవాలంటే ఇబ్బంది పడిపోతున్నారు, ఏం చేయాలి పెద్దమ్మ అని అంట. అలా కాకుండా పెనం ఉంటుంది కదా, పెనం పొయ్యి మీద పెట్టుకొని ఈ ఆకు ఎచ్చబెట్టాలి దాని మీద, పెనం మీద ఆకు ఎచ్చబెట్టేటప్పటికి వేడి పడిపోద్ది. నూనె రాసి ఆకు ఎచ్చబెడితే నిమిషంలో మనకి ఏడు వచ్చేస్తుంది. అప్పుడు ఎంత వేడి కావాలంటే అంత వేడి, ఎక్కడ నీ నొప్పులు ఉన్నాయంటే అక్కడ ఇది పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా గుడ్డ కట్టుకుంటే ఎక్కడైనా తెల్ల రేపు తానం చేసుకున్నప్పుడు తీసుకోవచ్చు. మనము పొద్దున పూటే కట్టుకొని ఇంకా తానం చేయక మునుపు కానీ మీరు కట్టారంటే మొత్తం తీసేసేసి తానం చేసుకున్న తర్వాత మళ్ళీ కట్టుకోండి. మీకు ఎప్పుడు నొప్పులు ఉన్నా కూడా ఇప్పుడు నేను చెప్పినట్టుగానే చేసుకోండి, ఓకేనా? లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మన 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 ఛానల్ని మాత్రం మీరే కాపాడాలి.